శ్రీ సాయి సచ్చరిత్రము సాయిబాబా మహిమల జీవిత చరిత్ర ఐదవ అధ్యాయము. చాంద్ పాటీలు పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీ రాక, సాయి అని స్వాగతము, ఇతర యోగులతో సహవాసము, పాదుకల చెర ఎత్ర, మొహియుద్దీన్తో కుస్తీ, జీవితములో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జౌహర్ అలీ అను కపటగురువు, పెండ్లి వారితో కలిసి తిరిగి షిరిడీ వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అను గ్రామము కలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడొకండుండెను. అతని పేరు చాంద్ పాటీలు. ఔరంగాబాద్ పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు శోధించినను దాని ఎంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగదు నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. తొమ్మిది మైళ్ళు నడచిన పిమ్మట నొక మామిడి చెట్టు వద్దకు వచ్చాను. దాని నీడలో నొక వింత పురుషుడు కూర్చునియుండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించియుండెను. చంకలో సటకా పెట్టుకుని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంటపోవు చాంద్ పాటీలును చూచి అతనిని బిలిచి చిలుము త్రాగి కొంత తడవు విశ్రాంతి కొనుమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకునిన గుర్రముదని చాంద్ పాటిల్ బదులు చెప్పెను. దగ్గరగానున్న కాలువలో వెదకుమని ఫకీరు చెప్పెను. అతడచటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రంను చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప యోగి పుంగవుడు అయి ఉండవచ్చుననియు అనుకొనెను. గుర్రమును దీసికొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని నీరు నిప్పు కావలసియుండెను. చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసియుండెను. ఫకీరు ఇనుప చువ్వను భూమిలోనికి గ్రుచ్చగా నిప్పు వచ్చెను. సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. చప్పి నా నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అంతయు సిద్ధముగా నుండుటచే ఫకీరు ముందుగా చిలుము పీల్చి చాంద్ పాటీలు కందించెను. ఇదంతయు జూచి చాంద్ పాటీలు ఆశ్చర్యమగ్నుడయ్యెను. ఫకీరును తన గృహము నకు రమ్మనియు అతిథిగా నుండుమనియు చాంద్ పాటీలు వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటీలు ఇంటికి పోయి అచ్చట కొంతకాలముండెను. ఆ పాటీలు గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురుది షిరిడీ గ్రామము. అందుచే షిరిడీ పోవుటకు పాటీలు కావలసినవన్నీ జాగ్రత్త చేసుకుని ప్రయాణమునకు సిద్ధపడెను. పెండ్లి వారితో కూడా ఫకీరు బయలుదేరాను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామము తిరిగి వచ్చిరిగాని ఫకీరు షిరిడీలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలిచెను.
ఫకీరుకు సాయినామమెట్లు వచ్చెను. పెండ్లివారు షిరిడీ చేరగనే ఖండోబా మందిరమునకు సమీపముననున్న భక్తమహాల్సాపతిగారి పొలములోనున్న మైచెట్టు క్రింద బసచేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో నున్న వారొకరి తరువాత నొకరు దిగిరి. ఫకీరు కూడా అట్లనే దిగెను. భక్తమహాల్సాపతి ఆ చిన్న ఫకీరు దిగుట జూచి దయచెయ్యుము సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబా అని ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలో నొక మసీదులో నివాసమేర్పరచుకొనిరి. బాబా రాకపూర్వమే దేవిదాసు అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకిష్టపడెను. అతనితో కలిసి మారుతి దేవాలయములోనూ చావడిలోనూ కొంతకాలం ఒంటరిగాను ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అను నింకొక యోగి అచ్చటకు వచ్చాను. బాబా ఎల్లప్పుడూ ఈ యోగితో మాట్లాడుచూ కాలము గడుపుచుండువారు, లేదా బాబా ఉండుచోటుకు జానకీదాసు పోవుచుండెను. అట్లనే ఒక వైశ్యయోగి పునతాంబే నుంచి వచ్చుచుండెడివాడు. వారి పేరు గంగామీరు. అతనికి సంసారముండెను. అతడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు మోసి పూల చెట్లకు పోయుట జూచి ఇట్లనెను: ఈ మణి ఇచ్చటుండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈ మనుజుడు ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కాని ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల పుణ్యము చేసుకొనినది గనక సాయిబాబా అను నీ మణిని రాబట్టుకొనగలిగెను. ఏవేలా గ్రామములోనున్న మఠములో ఆనందనాథుడను యోగి పుంగవుడుండెను. అతడు అక్కల్ కోటకర్ మహారాజుగారి శిష్యుడు. అతడొకనాడు షిరిడీ గ్రామనివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను జూచి ఇట్లనెను: ఇది అమూల్యమైన రత్నము. ఈతడు సామాన్య మానవుని వలె గాన్పించునప్పటికీ ఇది మామూలు రాయి కాదు. ఇది ఒక రత్నమణి. ముందు ముందు ఈ సంగతి మీకు తెలియగలదు. ఇట్లనుచూ ఏవలా చేరెను. ఇది శ్రీ సాయిబాబా బాల్యమున జరిగిన సంగతి. బాబా దుస్తులు వారి నిత్యకృత్యములు. యౌవనమునందు బాబా తల వెంట్రుకలు కత్తిరించక జుట్టు పెంచుచుండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకొనిడివారు. షిరిడీకి మూడు మైళ్ల దూరములో నున్న రహాతా పోయినప్పుడు బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయిచుండెను. బావి నుండి నీళ్లు చేది కుండలు భుజముపై పెట్టుకుని మోయిచుండెను.
సాయంకాలము కుండలు వేపచెట్టు మొదట బోర్లించుచుండిరి. కాల్చనివగుటచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలుగుచుండెడివి. ఆ మరుసటి దినము తాత్యా ఇంకొక రెండు కుండలను ఇచ్చుచుండెడివాడు. ఇట్లు మూడు సంవత్సరములు గడచెను. సాయిబాబా కృషివలన అచ్చట నొక పూలతోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధియున్నది. దానినే సమాధి మందిరమందురు. దానిని దర్శించుట కొరకే అనేకమంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేపచెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము. అక్కల్ కోటకర్ మహారాజుగారి భక్తుడు భాయ్ కృష్ణజీ అలీ బాగ్కర్. ఇతడు అక్కల్ కోటకర్ మహారాజుగారి ఫోటోను పూజించెడివాడు. అతడొకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్ కోట గ్రామమునకు పోయి మహారాజుగారి పాదుకలు దర్శించి పూజించవలెనని అనుకొనెను. అతడచ్చటికి పోకమునుపే స్వప్నములో మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పాను. ప్రస్తుతము షిరిడీ నా నివాసస్థలము. అచ్చటికి పోయి నీ పూజ యొనరింపుము. అందుచే భాయ్ కృష్ణజీ తన నిర్ణయమును మార్చుకుని షిరిడీ చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందముతో నుండెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణమాసములో నొక శుభదినమున వేప చెట్టు క్రింద ప్రతిష్ఠ చేయించెను. ఇది పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరములో జరిగెను. దాదా కేల్కర్ ఉపాసనీ బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. ఒక దీక్షిత బ్రాహ్మణుడు నిత్యపూజ చేయుటకు నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు అధికారము భక్తసగుణున కబ్బెను. ఈ కథ యొక్క పూర్తి వివరములు ఠాణేవాసి బివి దేవ్ బాబాకు గొప్ప భక్తుడు. వీరు విరమించిన మామలతదారు. వేపచెట్టు క్రింద పాదుకల విషయము సంగతులన్నీయు భక్తసగుణ నుండి గోవింద కమలాకర్ దీక్షిత్ నుండి సంపా దించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీసాయిలీల పదకొండవ సంపుటిలో నీరీతిగా ప్రచురించిరి. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరము బొంబాయి నుండి రామారావు కొఠారి అను డాక్టరొకడు షిరిడి వచ్చెను. వాని మిత్రుడొకడు వాని కాంపౌండర్ భాయ్ కృష్ణజీ అలీబాగ్కర్ అనునతడు వెంట వచ్చిరి. వారు భక్త సగుణతోనూ జీకే దీక్షిత్తోనూ స్నేహము చేసిరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు బాబా ప్రప్రథమమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు క్రింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార ధము బాబా యొక్క పాదుకలను వేప చెట్టు క్రింద ప్రతిష్ఠించవలెనని నిశ్చయించుకొనిరి. పాదుకలను రాతితో చెక్కించుటకు నిశ్చయించిరి. అప్పుడు భాయి కృష్ణజీ స్నేహితుడగు కాంపౌండర్ లేచి ఆ సంగతి డాక్టరు రామారావు కోరారెకు తెలిపినచో చక్కని పాదుకలు చెక్కించెదరని నుడివెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి.
డాక్టరు గారికి ఈ విషయము తెలియపరచిరి. వారు వెంటనే షిరిడీ వచ్చి పాదుకల నమూనా వ్రాయించిరి. ఖండోబా మందిరమందున్న ఉపాసని మహారాజు వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకలను జూపిరి. వారు కొన్ని మార్పులను చేసి పదము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని వేపచెట్టు గొప్పతనమును దెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కుమనిరి. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసనీ సలహాల నామోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండరు ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయుమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు పదకొండు గంటలకు జి కె దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరము నుండి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను తాకెను. అవి భగవంతుని పాదుకలని నుడివెను. చెట్టు క్రింద ప్రతిష్ఠింపుడని ఆజ్ఞాపించెను. శ్రావణ పౌర్ణమి ముందు రోజు బొంబాయి పాస్తాసేట్ అను పార్సీ భక్తుడొకడు మనీ ఆర్డరు ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపెను. బాబా ఈ పైకము పాదుకలను స్థాపించు ఖర్చు నిమిత్తమిచ్చెను. మొత్తము వంద రూపాయలు ఖర్చు పెట్టిరి. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల వల్ల వసూలు చేసిరి. మొదటి ఐదు సంవత్సరములు జి కె దీక్షిత్ అను బ్రాహ్మణుడు ఈ పాదుకలకు పూజ చేసెను. తరువాత లక్షన్ కచేశ్వర్ జఖాడే అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి ఐదు సంవత్సరములు నెలకు రెండు రూపాయలు చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషను నుండి షిరిడీ తెచ్చుటకు ఏడుకు ఎనిమిదిన ఖర్చు భక్తసగునిచ్చెను. ప్రస్తుతము జడే పూజ చేయుచున్నాడు. సగునుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు. మొట్టమొదట ఛాయి కృష్ణజీ అక్కల్ కోటకర్ మహారాజు భక్తుడు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరములో వేపచెట్టు క్రింద పాదుకలు స్థాపించున్నప్పుడు అక్కల్కోటకు పోవుచు మార్గమధ్యమున షిరిడియందు దిగెను. బాబా దర్శనము చేసిన తరువాత అక్కల్కోట గ్రామమునకు పోవలెననుకుని బాబా వద్దకేగి అనుమతి నిమ్మనెను. బాబా ఇట్లనెను, అక్కల్కోటలోనేమున్నది, అక్కడికెల పోయేదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతమిక్కడనున్నారు, వారు నేనే. ఇది విని భాయ్ కృష్ణజీ అక్కల్ కోట వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తరువాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను.
మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితములో మార్పు. షిరిడి గ్రామములో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయములో భేదాభిప్రాయము వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా యోడిపోయాను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకుని పొడవు చొక్కాను తొడిగికొని నెత్తిపైని గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చునేవారు. చింకిగుడ్డలతో సంతుష్టి చెందెడివారు. రాజ్యభోగము కంటే దారిద్ర్యమే మేలని నుడివెడివారు. దరిద్రుని స్నేహితుడు భగవంతుడే. గంగాగీరుకు కూడా కుస్తీలయందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా వైరాగ్యము కలిగెను. అదే కాలమందు శరీరమును మార్చి దేవుని సహవాసము చెయ్యవలెనని ఆకాశవాణి పలికెను. అప్పటి నుండి గంగాగీరు సంసారమును విడిచెను. ఆత్మసాక్షాత్కారము కొరకు పాటుపడెను. పుణతాంబే దగ్గర నదియొడ్డున యొక్క మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసి మెలసి తిరుగువారు కారు. అడిగినప్పుడు మాత్రము జవాబిచ్చువారు. దినమంతయు వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలువ యొడ్డునందుండు తుమ్మ చెట్టు నీడన కూర్చునెడివారు. సాయంకాల మూరకనే పచారు చేయువారు, లేదా నేమగాం పోవుచుండెడివారు. త్రయంబక్ జీ డెంగ్లే అనునతని ఇంటికి తరచుగా పోవువారు. డెంగ్లేయందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబు. అతడు ద్వితీయ వివాహము చేసుకొన్నను సంతానము కలుగలేదు. బాబాసాహెబు డెంగ్లే నానాసాహెబును సాయిబాబా వద్దకు పంపెను. వారి అనుగ్రహముచే పుత్ర సంతానము కలిగెను. అప్పటినుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా వచ్చుచుండ్రి. వారి కీర్తి అంతట వెల్లడియాయెను. అహ్మద్ నగరు వరకు వ్యాపించెను. అక్కడ నుంచి నానాసాహెబు, చాందోర్కరు, కేశవ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడివారు. బాబా రాత్రులందు పాడుపడిన పాత మసీదునందు శయనించుచుండెను. అప్పట్లో బాబా యొక్క సామానులు చాలా తక్కువ. అవి చిలుము, పొగాకు, తంబిరేలు, గ్లాసు, పొడుగు చొక్కా, తలపైని గుడ్డ ఎల్లప్పుడూ దగ్గరనుంచుకొను సటకా మాత్రమే. తలపై గుడ్డ జడవలె చుట్టి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వ్రేలాడునట్లు వేసుకునివారు. వీనిని వారముల తరబడి ఉతుకకుండ నుంచువారు. చెప్పులను తొడిగేవారు కారు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. కౌపీనము ధరించువారు.
చలినివారించుటకు ధుని కెదురుగా ఎడమచేయి కట్టడాపై వేసి దక్షిణాభిముఖముగా కూర్చుండువారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లయ్యే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలము మాత్రముండెను. భక్తులందరచటకు పోయి బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి దానిలో మార్పు కలిగెను. పాత మసీదు మరామతు చేసి నేలపైని నగిషీరాళ్లు తాపన చేసిరి. బాబా ఆ మసీదుకు రాకపూర్వము తకీయాలో చాలాకాలము నివసించిరి. బాబా కాళ్లకు చిన్న మువ్వలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్న చాలా ఇష్టము. ఊరులోనున్న షావుకార్లను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రియంతయు దీపములు వెలిగించుచుండెను. కొన్నాళ్లు ఇట్లు జరిగెను. నూనె ఇచ్చుకోమట్లు అందరూ కూడి బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకునిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటివలె పోగా నూనె లేదనిరి. బాబా కలత జందక వట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టియుంచెను. కోమట్లు ఆతురతతో నిదంతయు గమనించుచుండిరి. రెండు మూడు నూనె చుక్కలున్న తంబిరేలు డొక్కులో నీళ్లు పోసి దానిని బాబా త్రాగెను. నీటిని ఈ విధముగా పావనము చేసిన పిమ్మట నీరంతయు డొక్కులో నుమ్మి ఆ నీటిని ప్రమిదలలో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుచున్న కోమట్లు విస్మయముందునట్లు ప్రమిదలన్నీయు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. షావుకార్లు ఇదంతయు జూచి పశ్చాత్తాపపడిరి, క్షమాపణ కోరిరి. బాబా వారిని క్షమించెను. ఇక మీదట సత్ప్రవర్తన మలవరచుకొనుడని పంపెను. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహమదునగరు నుంచి జౌహర్ అలీ అను ఫకీరొకడు శిష్యులతో రహాతా వచ్చెను. వీరభద్రమందిరమునకు సమీపముననున్న స్థలములో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు, ఖురానంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ యూరిలోని భక్తులు వచ్చి వానిని సన్మానించుచు గౌరవముతో చూచుచుండెడివారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిలుచుకొని ప్రార్థించు గోడయ్యే ఈద్గా. ఈ విషయములో కొట్లాట జరిగి జౌహర్ అలీ రహతా విడిచి షిరిడీలో బాబాతో మసీదునందుండెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు. బాబా ఎందుల కడ్డు చెప్పక చేలాగ నుండుటకు సమ్మతించెను. గురువును శిష్యుడును రహతాకు పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు చేలాశక్తి ఏమియు తెలియకుండెను. కాని చేలాకు గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ వాని నెప్పుడు అగౌరవించలేదు. వాని పనులన్నీయు చక్కగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు షిరిడీకి ఇరువురు వచ్చి పోవుచుండెడివారు. కాని షిరిడీ ప్రజలకు బాబా అధికముగా రహాతాలో నుండుట ఎంతమాత్రమిష్టములేదు. అందుచే వారందరూ కలిసి రహాతా నుంచి సాయిబాబాను షిరిడీకి తెచ్చుటకు పోయిరి. వారు రహాతాలో బాబాను ఈద్గా వద్ద చూచి బాబాను తిరిగి షిరిడీ తీసుకుని పోవుటకై వచ్చినామని చెప్పిరి. ఫకీరు ముక్కోపి చెడ్డవాడు, తనను విడిచిపెట్టడు గనక ఫకీరు వచ్చులోపల వారు తనయందు ఆశ విడిచి తిరిగి షిరిడీ పోవుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుచుండగా ఫకీరు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలను మందలించెను. కొంత వివాదము జరిగిన పిమ్మట గురువుగారును చేలాయు తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. కాబట్టి వారు షిరిడీ చేరి అచ్చట నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవిదాసు కపటగురువును పరీక్షించి లోటుపాటులనేకములున్నట్లు కనిపెట్టాను. బాబా షిరిడీ ప్రవేశించుటకు పన్నెండు సంవత్సరములు ముందు దేవీదాసు పది లేదా పదకొండు ఏండ్ల బాలుడుగా షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయములో నుండేవారు. దేవదాసు చక్కని ముఖ లక్షణములు, ప్రకాశించు నేత్రములు కలిగి నిర్వ్యామోహితావతారము వలె జ్ఞానివలే కనపడుచుండెను. తాత్యపాటీలు, కాశీనాథు మొదలుగా గల అనేకమంది దేవీదాసును గురువుగా మన్నించుచుండెరి. వారు జౌహరును దేవీదాసు వద్దకు తెచ్చిరి. జరిగిన వాదములలో తగిన సమాధానమివ్వలేక జౌహరు ఓడిపోయి షిరిడీ విడిచి పారిపోయి బీజాపురములో నుండెను. చాలా ఏండ్ల తరువాత షిరిడీకి తిరిగి వచ్చి బాబా పాదములపై బడెను. తాను గురువు సాయిబాబా చేలాయను తప్పుడు అభిప్రాయము వాని మనస్సు నుండి తొలగెను. పశ్చాత్తాపపడుటచే సాయిబాబా వానిని గౌరవముగానే చూచెను. ఈ విధముగా బాబా శిష్యుడు గురువు నెట్లు కొలువవలెనో, ఎట్లు అహంకారమును విడిచి గురుశుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారమును పొందవలెనో నిరూపించెను. ఈ కథ భక్త మహాల్సాపతి చెప్పిన రీతిగా వ్రాయబడినది. ఐదవ అధ్యాయము సంపూర్ణము.